నారా చంద్రబాబు నాయుడు 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి పేరు చెబితే నిద్రలో కూడా కలవరిస్తూ చెప్పగలిగే గొప్ప పథకం ఏమైనా ఉందంటే ఆ పథకం పేరు కరువు కాటకం. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని పరిపాలిస్తే ఆ 14 సంవత్సరాలు రాష్ట్రం కరువు కాటకాలతో రాష్ట్రం ఎడారిగా మారిందని, ఆ విషయం భారతదేశంలో ఏ ఒక్కరిని అడిగినా కూడా టక్కున సమాధానం చెబుతారని వైసీపీ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్రంలో కరోనా మహమ్మారి తాండవిస్తున్న సమయంలో భారతదేశ వ్యాప్తంగా అక్కడక్కడా ఇరుక్కుపోయి ప్రాణభయంతో ఉన్న తెలుగు వారిని వారి వారి ప్రదేశాలకు చేరవేసే కార్యక్రమంలో నా సొంత నిధులు ఇచ్చి వారందరినీ వారి స్వగృహాలకు పంపడం జరిగిందని ఆయన తెలిపారు.
వైఎస్ఆర్ సిపి జెండ గుండెకు అండై, వైఎస్ఆర్ సిపి జెండ గుండెకు అండై, నెల్లూరు గడ్డ మీద పొద్దై పొడిసే జగనన్న జెండెత్తి ముందుకు నడిసే, జగనన్న జెండెత్తి ముందుకు నడిసే, సామాన్యుల ఆయుధమై కదిలిన తీరు నెల్లూరు తూర్పు
పనిముట్లు పెట్టే ప్రభుత్వాలు ఎన్నో చూసా. ఈ 75 ఏళ్ల స్వతంత్ర బాబు అందరూ కూడా ప్రజారథం ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా.
ప్రతి దయచేసి మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాం సోదరులారా.
అమ్మా నమస్కారం అమ్మా.
ఒక్కసారి ఆలోచింపజేయండి.
నమస్కారం అండి.
75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో పేద బడుగు బలహీన వర్గాల వారి పిల్లల చేతులకి పనిముట్లు ఇచ్చే ప్రభుత్వాలు చూశాం. కానీ ఈ 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో పేద బడుగు బలహీన వర్గాల పిల్లల చేతులకు పనిముట్లు కాదు, పుస్తకాలు ఉండాలని చెప్పిన ప్రభుత్వం జగన్ ప్రభుత్వం సోదరులారా. ఒక్కసారి ముందు ముందు అందరూ ముందు కదలన్నా.
నమస్తే అమ్మా. నమస్తే. నమస్కారం అమ్మా. నమస్తే తల్లి. బీజేపీ పోవాలా?
Nellore rural YSR Congress party MLA అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మీ ఇంటి వద్దకే, మీ గడప వద్దకే వచ్చున్నారమ్మా. ఆశీర్వదించండి అమ్మా, ఆలోచింపజేయండి.
స్లోగా బా, స్లోగా బా.
మే 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయి గారిని అత్యధిక భారీ మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నామ్మా. ఎందుకంటే ఈ నెల్లూరు ఫ్యాన్ గుర్తుపై
గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పేద మధ్యతరగతి వాళ్ళకందరికీ కూడా ఆర్థికంగా వెసులుబాటు కలిగింది. గతంలో ఎన్నడూ కూడా ఇటువంటి కార్యక్రమాలు లేవు. మాటలు చెప్పారే కానీ ఏ ఊరు కూడా పేదవాళ్ళని మధ్యతరగతి వాళ్ళని ఆదుకున్న ప్రభుత్వాలు గతంలో లేవు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఎన్నో మాటలు చెప్తాడే కానీ ఒక్కటి కూడా అమలు చేయడు. ఈరోజు మీరు ఒక్కటి ఆలోచించండి, రాజశేఖర్ రెడ్డి గారి పేరు వింటే ఆయన పథకాలు కొన్ని గుర్తొస్తాయి మనకి. ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, 104 కానీ, ఇట్లా అనేక పథకాలు గుర్తొస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే చిన్న పిల్లలకు కూడా అనేక పథకాలు నోటితో చెప్తారు. చంద్రబాబు నాయుడు పేరు చెప్తే ఒక్క పథకం గుర్తురాదు, కరువు తప్ప. ఆయన వస్తే వర్షాలు కూడా రావు. గమనించండి, గతంలో 5 సంవత్సరాలు ఉంటే వర్షాలు కూడా లేవు.
మేము ఎక్కడో మాట్లాడుతున్నా, ఆ కొస నుంచి ఈ కొస దాకా చూడండి, ప్రతి ఒక్క ప్రాంతంలో ప్రతి చోట కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమం జరిగిందా లేదా ఒక్కసారి ఆలోచించండి. చిత్తశుద్ధి కలిగినటువంటి వ్యక్తులు రాజకీయాలలో ప్రవేశించినప్పుడు అభివృద్ధి కాంక్షిస్తారు, అభివృద్ధితో ప్రజలు లక్షణంగా ఉండాలని కోరుకుంటారే తప్ప మిమ్మల్ని పట్టి పీడించేటటువంటి వ్యక్తులకి మీరు ఓట్లు వేయాల్సిన అవసరం లేదని చెప్పి మనవి చేస్తూ, ఈరోజు పెద్దలు విజయసాయి రెడ్డి గారు, ఆయన గురించి కూడా ఒక్క మాట చెప్పాలండి. ముత్తుకూరు నివాసి, మన ఊరే తాళ్లపూడి గ్రామం. జగన్మోహన్ రెడ్డి మొదటి స్థానంలో ఈ పార్టీలో ఉంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో జగన్మోహన్ రెడ్డి తర్వాత మళ్ళీ అంత స్థానం మన ఎంపీ విజయసాయి రెడ్డి గారిని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నా. ఈ రాష్ట్రానికి కావాల్సిన నిధులు కానివ్వండి, పనులు కానివ్వండి, నరేంద్ర మోడీతో మాట్లాడి జగన్మోహన్ రెడ్డి నోట్లో నాలుగు మాదిరి మెదిలినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి ఈ రోజు మన పార్లమెంటుకు వచ్చారు. వీళ్ళు ఇద్దరు కనుక ఎన్నికల్లో మీ అందరి ఆశీర్వాదంతో గెలిచినట్లయితే మన రూరల్ నియోజకవర్గం సస్యశ్యామలగా అందరం కూడా మంచి అభివృద్ధి చూస్తాము ఇక్కడ అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఇంకా 25 రోజుల సమయం ఉంది. మీకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి పథకాలు అన్నీ కూడా ఆలోచించండి. వీళ్ళిద్దరినీ కూడా మంచి మనసు చేసుకొని ఫ్యాను గుర్తు మీద మీరు ఆశీర్వదించినట్లయితే ఈ ప్రాంతాలన్నీ కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి జరుగుతుందని మనవి చేస్తూ, ఇక్కడ వచ్చినటువంటి మా నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా మీ అందరూ కూడా కృషి చేయండి. ఈ 20 రోజుల్లో మనం పడే కష్టం ప్రజలకి మనం సమాధానం చెప్పే తీరులోనే మన విజయం నిలబడిందని చెప్పి మనవి చేస్తూ పెద్దలందరికీ చెయ్యెత్తి నమస్కారం. దృష్టికి ఒకటే చెప్తున్నాం, ఏ రోజు కూడా ఇటువంటి అసాంఘిక చర్యలకి ఎవరిని పాల్పడనివ్వకుండా అభివృద్ధి ధ్యేయంగా ఈ గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు చేశారు. మరి ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఈ సమయం వచ్చినటువంటి పరిస్థితి, ఎన్నికలు వస్తున్నాయి మే 13వ తేదీ. మరి ఈరోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలు రెండవ దఫా ప్రభాకర్ రెడ్డి గారు వచ్చి ఆయన ఇచ్చినటువంటి పనులు ఇక్కడ పూర్తి చేసినటువంటి నాయకులు కార్యకర్తలందరి సమక్షంలో ప్రారంభోత్సవాలు చేసుకున్నారు. అదేవిధంగా శంకుస్థాపనలు కొత్త వాటికి చేశారు.